కావేరి అయితే ఇంకా బాలరాజుకి ఒక్క సాక్ష్యం కూడా దొరకపోయేటప్పటికీ ఇంకా తను ఒక పిచ్చిదానిలాగా మాత్రం తిరుగుతూ ఉంటుంది. ఇంకా అలాగే తనకైతే కానిస్టేబుల్ శంకర్ అయితే గుర్తొచ్చిన తర్వాత అప్పుడు తన దగ్గరికి అయితే వెళ్ళి, బాబాయ్ మీరు నాకు తండ్రి లాంటోడు, కానీ ఈ సై బాలరాజు అయితే ఇది మా అన్నయ్యని చంపలేదని నీకు మీకు తెలుసు, కానీ తన్ని అది ఎవరు చేశారో మీకు తెలుసు కదా, నిజం చెప్పండి బాబాయ్ అని చెప్పని అనేటప్పటికీ ఇంకా శంకర్ అయితే కావేరి మాట్లాడిన మాటలకైతే అవునమ్మా ఆ రోజు బాలయ్య బాలరాజు ఫింగర్ ప్రింట్స్తో పాటు ఇంకొకరు కూడా ఫింగర్ ప్రింట్స్ ఉన్నాయి అని చెప్పనంటే, అమ్మయ్య ఈ ఒక్క సాక్ష్యం చాలు అని చెప్పనని, బాబాయ్ మీరు కోర్టులో ఈ ఒక్క సాక్ష్యం చెప్పగలుగుతారా మీరు అని చెప్పనేటప్పటికీ ఇంకా కావేరికి అయితే బాగా నమ్మకంగా చెప్తానమ్మా నేను అని చెప్పని అంటాడు. ఇంకా బాలరాజుని కోర్టులోకి తీసుకొచ్చిన తర్వాత ఇంకా అందరూ వాదించిన తర్వాత ఇంకా హరి అయితే మాకు మా దగ్గర ఒక సాక్ష్యం అయితే ఉంది అని చెప్పని తను అంటాడు. నాగవల్లి అయితే ఏంటి నువ్వు నువ్వు నీ మొగుడిని విడిపించుకోవాలని చెప్పని నానా ప్రయత్నాలు మొదలుపెట్టావు, అయినా బాల బాలరాజుని బయటికి రానికుండా చేస్తానని చెప్పని వార్నింగ్ ఇస్తుంది. న్యాయము ఎప్పుడు గెలుస్తుంది నాగవల్లి, అన్యాయం వైపు నిలబడ్డారు మీరు, న్యాయం వైపు నిలబడ్డారు మేము, చూద్దాం ఏ ఊరిది ఏ ఎటువైపు గెలుస్తుందని చెప్పనని ఇంకా నాగవల్లితో అయితే గొడవ పెట్టుకొని మరి ఇంకా కోర్టుకైతే వెళ్తుంది. ఇంకా హరి అయితే వాదిస్తున్నప్పుడు మా దగ్గర ఒక బలమైన సాక్ష్యం ఉంది అని చెప్పానంటే ఇంకా అందరికీ అయితే షాక్ అనమాట, అది ఏంటా అని. కానీ దేవా అయితే ఆ కానిస్టేబుల్ని కూడా శంకర్ని కూడా మార్చేసి ఉంటాడు. అప్పుడు దాకా మంచిగా చెప్పిన తనైతే ఇంకా కోర్టులోకి వచ్చిన తర్వాత బాలరాజు ఈ హత్య చేయలేదు సార్ అని చెప్పనని, తర్వాత మళ్ళీ వెంటనే మాట అయితే నేను కళ్ళతో చూశాను సార్ బాలరాజు ఈ హత్య చేశాడని చెప్పి అనేటప్పటికీ అటు బాలరాజుకి దేవ కావేరికి చిన్నికి అంత పెద్ద షాక్ అనమాట. ఏంది ఇప్పుడు దాకా ఇటు చెప్పిన మనిషి తర్వాత ఇప్పుడు ఇట్లా మారుస్తున్నాడు అని చెప్పని.